Hello friends, welcome to our channel. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించనంత కాలం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలని అని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలను వెతికి మరి ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూపిన ప్రేమ అభిమానాలు అన్నీ మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు. ఇంకొక విషయానికి వస్తే, నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళని పొంగిపోకు. ఏమో ఎవరికి ఏం తెలుసు ఆ వెను ఆ నవ్వు వెనక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. ఇంకొక విషయానికి వస్తే, అన్నీ బాగుంటే అందరూ మన వాళ్ళే. ఏ ఒక్కటి బాగోకున్నా అయిన వాళ్ళు కూడా పరాయి వాళ్ళే. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషులే మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతగా ఉండాలో అంతే ఉండాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please do subscribe, don't forget to our YouTube channel. Thank you.